సార్ ఏంటి మాట్లాడట్లేదా? మాట్లాడరా? ఏంటి అలా ఉన్నారు? ఎలా ఉంది మన సేలు? ఏంటి మీ రియాక్షన్స్ చెప్పండి.
సేల్ మామూలుగా లేదు. నైట్ షాప్ కట్టేసరికి రెండు అవుతుంది.
మామూలుగా లేదా? ఎర్లీ మార్నింగ్ బాబోయ్.
పదిన్నర పదకొండింటి దాకా కస్టమర్లు వస్తున్నారు. మళ్ళా అవట్లా.
Yes sir, okay.
ఇంకా కొత్త మోడల్స్ కావాలి, ఇంకా కొత్త వెరైటీస్ కావాలి.
కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, ఇంకా ఇంకా బాబోయ్.
సో మీకోసం తప్పదుగా ఈ సునామీ సేల్ అని పెట్టాంగా.
ఎస్ సార్, తప్పదు.
ఈ సునామీ సేల్ ఏమో కానీ మాకు దోల తీరిపోతుంది.
సార్ ఫుల్లీ టైర్డ్ సార్ మీరైతే.
చాలా టైర్డ్ ఉంది. నేనే కాదు, నాతో పాటు స్టాఫ్ అందరూ టైర్డ్, చాలా టైర్డ్ ఉన్నారు.
స్టాఫ్ ఆల్సో.
సో కానీ మీకోసం కొత్త మోడల్స్ ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. సో మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కొత్త స్టాక్ తో మీ ముందుకి రెడీ చేసాం.
ఓకే, రంగం సిద్ధం. ఎస్ సార్, ఫుల్ బేల్స్ బాబో.
సో ఇవన్నీ కూడా స్పెషల్సే.
ఏమేమి అద్భుతాలు ఉన్నాయో వీటిల్లో. Yes sir.
అంతేకాకుండా స్పెషల్ బెనారస్ ఐటమ్ చూడండి.
బెనారసి ఐటమా? ఓకే, శ్రావణ మాసం.
ఇది ఇక last item, last special special item ఇది.
Okay sir.
సో ఇవి ఆల్రెడీ ట్వంటీ పార్సిల్స్ వచ్చినాయి, టెన్ పార్సిల్స్ ఈ రోజు ఓపెన్ చేసాం, ఇంకా టెన్ మాత్రమే ఉన్నాయి.
ఓ super.
ఓ ఇది చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్, మళ్ళీ రాదు, లక్కీ ఛాన్స్ ఐటమ్. సో అంతేకాకుండా ఇంకా చాలా ఐటమ్స్ ఆల్రెడీ షాప్ లోకి పంపించాను ఓపెన్ చేసి. మీకు గోడం తెలుసు, రెగ్యులర్ గా మీరు కూడా వెళ్తూ ఉంటారు.
Yes sir, అవును.
పైన టాప్ సెక్షన్ లో ఓపెన్ చేయాల్సిన పార్సిల్ చాలా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి.
అసలు గోడౌన్లో షాప్లో ఫుల్ ఉన్నారు కస్టమర్స్.
సో అందుకే కాస్త రెండు నిమిషాలు ఇటు వచ్చాను, రెస్ట్ దొరికిద్దని. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది. శ్రావణ మాసం సునామీ స్పెషల్ సేల్ మీకోసం రెడీగా ఉంది, కొత్త కొత్త వెరైటీస్ తో, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, అందరికన్నా తక్కువ ధరలు.
Yes sir.
సో నమ్మకంతో రండి, లాభంతో వెళ్ళండి.
Yes sir, లాభంతో వెళ్ళండి.
సో స్టోర్ వచ్చేయండి, స్టోర్ లో మనం అయితే కలుసుకుందాం. Welcome.
Sure sir.
మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market, నూట మూడు నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మీకోసం రెడీగా ఉంటుంది.
Okay sir. Sir ఏంటి మాట్లాడట్లేదా? మాట్లాడరా? ఏంటి అలా ఉన్నారు? ఎలా ఉంది మన సేలు? ఏంటి మీ రియాక్షన్స్ చెప్పండి.
సేల్ మామూలుగా లేదు. నైట్ షాప్ కట్టేసరికి రెండు అవుతుంది.
మామూలుగా లేదా? ఎర్లీ మార్నింగ్ బాబోయ్.
పదిన్నర పదకొండింటి దాకా కస్టమర్లు వస్తున్నారు. మళ్ళా అవట్లా.
Yes sir, okay.
ఇంకా కొత్త మోడల్స్ కావాలి, ఇంకా కొత్త వెరైటీస్ కావాలి.
కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, ఇంకా ఇంకా బాబోయ్.
సో మీకోసం తప్పదుగా ఈ సునామీ సేల్ అని పెట్టాంగా.
ఎస్ సార్, తప్పదు.
ఈ సునామీ సేల్ ఏమో కానీ మాకు దోల తీరిపోతుంది.
సార్ ఫుల్లీ టైర్డ్ సార్ మీరైతే.
చాలా టైర్డ్ ఉంది. నేనే కాదు, నాతో పాటు స్టాఫ్ అందరూ టైర్డ్, చాలా టైర్డ్ ఉన్నారు.
స్టాఫ్ ఆల్సో.
సో కానీ మీకోసం కొత్త మోడల్స్ ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. సో మళ్ళీ ఇప్పుడు ఈ రోజు కొత్త స్టాక్ తో మీ ముందుకి రెడీ చేసాం.
ఓకే, రంగం సిద్ధం. ఎస్ సార్, ఫుల్ బేల్స్ బాబో.
సో ఇవన్నీ కూడా స్పెషల్సే.
ఏమేమి అద్భుతాలు ఉన్నాయో వీటిల్లో. Yes sir.
అంతేకాకుండా స్పెషల్ బెనారస్ ఐటమ్ చూడండి.
బెనారసి ఐటమా? ఓకే, శ్రావణ మాసం.
ఇది ఇక last item, last special special item.
Okay sir.